ఈ అంగన్వాడీ వాళ్ళ యొక్క సమస్యలు ఉన్నాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పవర్కి రావటానికి ఆయన ఇష్టం వచ్చినట్టు ప్రామిస్ చేశాడు. అయితే ప్రామిసులు కూడా నెరవేర్చొచ్చు. ఎప్పుడు నెరవేర్చొచ్చు అంటే రాష్ట్రంలోకి ఇండస్ట్రీస్ వస్తే, ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఆ ఇండస్ట్రీలో తయారయ్యే వస్తువుల్లో వల్ల జిఎస్టీ వస్తుంది. లేదా ఆ ఫ్యాక్టరీలో తయారయ్యే ఫ్యాన్లు కావచ్చు, లేదంటే సెల్ ఫోన్స్ కావచ్చు, కార్లు కావచ్చు. కియా మోటార్స్ అనంతపురంలో తయారవుతున్నాయి. తయారయ్యే ప్రతి కారు వల్ల ప్రభుత్వానికి జిఎస్టీ వస్తుంది. అక్కడ పనిచేసే పెద్ద ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరి జీతంలో నుంచి ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, టీడీఎస్. ఆ కంపెనీకి వచ్చే ఆదాయం నుంచి ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ట్యాక్స్ వస్తుంది. ఈ విధంగా ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారస్తులు స్వేచ్ఛగా చేసుకుని వాళ్ళ వ్యాపారాలు డెవలప్ అయితే ట్యాక్సులు వస్తాయి. ఆ ట్యాక్సులు వచ్చినప్పుడు ఆ ట్యాక్సుల ద్వారా ఇలా అంగన్వాడీ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఎవరైనా మున్సిపల్ వర్కర్స్ కావచ్చు, వాళ్ళందరికీ ఏదైతే ప్రామిస్ చేసామో చేయొచ్చు. కానీ ఆయన రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్క ఇండస్ట్రీ లేదు. వ్యాపారస్తులందరూ ఇబ్బంది పడుతున్నారు, బిక్కు బిక్కుమంటూ చేస్తున్నారు. ఏ రోజు ఏ షాప్ పగలగొడతారు, ఏ రోజు ఏం అడుగుతారు, అది పరిపాలన కాదు. పరిపాలన అంటే రాష్ట్రానికి ఎవరి మీద బర్డన్ లేకుండా ఇన్కమ్ వచ్చేట్టుగా చేస్తూ పేదలు నిరుపేదలకు సపోర్ట్ చేస్తూ చేయాలా. అది చేయలా ఈరోజు. అందుకనే వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు స్ట్రైక్ చేయడంలో న్యాయబద్ధం ఉంది, మేము సపోర్ట్ చేస్తున్నాం. మరొక విషయం, దోమలు. ఎక్కడికి పోయినా దోమల గురించే సమస్య. ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు మీ లైట్ల ముందు మీ మొహాలకి, నా మొహాలకి, అందరి మొహాలకి దోమలు తిరుగుతున్నాయి. ఎక్కడికి పోయినా దోమలు, దోమలు, దోమలు. దోమలుగా పోవాలంటే డ్రైన్స్ ఉండాలి. పర్టికులర్గా అండర్గ్రౌండ్ సివరేజ్ పూర్తి కావాలి. అండర్గ్రౌండ్ సివరేజ్ పూర్తి అయితే ఒక్క దోమ అంటే ఒక్క దోమ ఉండదు. దోమలు లేని టౌన్ చేయటం కోసమే 54 డివిజన్లో నేను అండర్గ్రౌండ్ సివరేజ్ తీసుకొచ్చా. అది 85% అయిపోయింది. ఇంకొక 15% అయితే ప్రతి ఒక్కరి ఇళ్లలో నుంచి వచ్చే టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ కానీ, బాత్రూమ్ నుంచి వచ్చే వాటర్ కానీ, లేదా కిచెన్లో నుంచి వంటగదిలో నుంచి వచ్చే వాటర్ కానీ మొత్తం అండర్గ్రౌండ్లో కానీ కనెక్షన్ ఇచ్చేస్తే అవన్నీ భూమి లోపల పైపులో పోతాయి. అప్పుడు దోమలు ఈ యొక్క మనకుండే డ్రైన్స్లో డెవలప్ కావు. అయితే ఈ డ్రైన్స్ ఎందుకంటే వర్షాకాలంలో నీళ్లు పోవటానికే. కానీ ఆ సిస్టమ్ తీసుకొచ్చాను 550 కోట్లతో. కొద్దిగా ఒక 10 to 15% అయితే అందరిళ్ళ నుంచి కనెక్షన్ ఇచ్చేయచ్చు. అది చేయలే వాళ్ళు. రాగానే చేస్తాను, అది చేస్తేనే దోమలు బెడద తగ్గద్ది. ఎందుకంటే ప్రపంచంలో డెవలప్ అయిన ఏ కంట్రీ అయినా తీసుకోండి, అమెరికా, రష్యా, చైనా, జపాన్, అన్ని కంట్రీలో అండర్ గ్రౌండ్ సివరేజ్ ఉంటుంది. అందుకని ఆ దేశాల్లో దోమలు ఉండవు. ఖచ్చితంగా nellore లో చేస్తాను, చేసి చూపిస్తాను, మీకు అందరికీ తెలియజేస్తాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
వెళ్ళినప్పుడు వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు చెప్తున్నారు, మేము ఈసారి సైకిల్ గుర్తుకే ఓటేసి నారాయణ సార్ని మెజారిటీతో గెలిపేస్తామని చెప్తున్నారు. నారాయణ సార్ ఇప్పుడు మహాశక్తి అని చెప్పి ఒక ప్రోగ్రాం ద్వారా ఆడవాళ్ళు, ఇంట్లో ఉండే ప్రతి ఆడవాళ్ళని కూడా బయటికి తీసుకొచ్చారు. ఇంతకుముందు ఆడవాళ్ళు అంతగా తిరిగే వాళ్ళు కాదు, ఇప్పుడు అందరూ ధైర్యంతో బయటికి వచ్చారు సార్ వల్ల. వాళ్ళకి ఎక్సెల్ అన్న ప్రోగ్రాం కూడా నేర్పించి వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళు పని చేసుకోవడానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకోవడానికి కూడా సార్ అవకాశం ఇచ్చారు. ఇది ఇంతకుముందు వాళ్ళు బయటికి కూడా రాలేదు, ఇప్పుడు బయటకు వచ్చి అందరిలో తిరుగుతున్నారు, అందరితో మాట్లాడుతున్నారు, ధైర్యంగా తిరగలుగుతున్నారు వాళ్ళు. సార్ని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెజారిటీతో సార్ గెలుస్తారని మాకు నమ్మకం ఉంది.
ఇదే సపోర్ట్ అందరు తెలియజేస్తాను. ఏం చేస్తారమ్మా మీరు? మీరేం చేస్తారు? కూలీలు చేస్తారు.